తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
చీమ చిటుకుమన్న పాకిస్తాన్పై బాంబుల మోతకు భారత్ సిద్ధమైంది. వైమానిక విన్యాసాలతో వాయుసేన శక్తిని, అరేబియా సముద్రంలో నావికాదళం శక్తిని ఇప్పటికే ప్రదర్శించింది. అంతేకాదు, భారత్ పాక్ సరిహద్దు వెంట ఆర్మీని వ్యూహాత్మక ప్రాంతాలకు తరలించేసింది. త్రివిధ దళాలకు సెలవులను రద్దు చేసింది. ఇటు పాకిస్తాన్ ఇండియా సరిహద్దుల్లో రైతులు వేసిన పంటలను వెంటనే కోతలు పూర్తి చేయాలని ఆర్మీ ఆదేశాలు జారీ చేసింది. ఇదంతా చూస్తుంటే పాకిస్తాన్ చిన్న తప్పు చేసిన మోత మోగించడానికి భారత్ సిద్ధంగా ఉన్నట్టే అని డిఫెన్స్ నిపుణులు అంచనా వేస్తున్నారు. దీంతో బార్డర్ ఇప్పుడు అందరు అంచనాలకు అందని విధంగా కనిపిస్తోంది. పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. భారత్ పాక్ సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పాకిస్తాన్ ఎప్పటికీ తేరుకోలేని విధంగా భారత్ కఠిన చర్యలు తీసుకోవాలని భావిస్తోంది. అందుకోసం భారత అమ్ముల పొదిలో ఉన్న అన్ని శక్తివంతమైన అస్త్రాలను రెడీ చేస్తోంది. సరిహద్దు వెంబడి సైనిక దళాల మోహరింపు ఎక్కువ చేసింది. ఇప్పటికే దేశంలోని పారామిలిటరీ బలగాలకు సెలవులను కూడా రద్దు చేసింది. యుద్ధానికి సిద్ధమే అన్నట్టు 3 రోజుల కిందటే ఆక్రమణ్ పేరిట భారత సైన్యం భారీ వైమానిక విన్యాసాలు నిర్వహించింది. అత్యాధునిక రఫేల్తో పాటు సుఖోయ్ తదితర యుద్ధ విమానాలను ఈ విన్యాసాలు పాల్గొన్నాయి. అరేబియా సముద్రంలో క్షిపణి పరీక్షలు నిర్వహించింది. భారత్ నేవీకి చెందిన స్వదేశీ గైడెడ్ క్షిపణి విధ్వంసక నౌక ఐఎన్ఎస్ సూరత్ నుంచి సీ స్కిమ్మింగ్ టార్గెట్లను ఛేదించే క్షిపణిని పరీక్షించింది. వాయుసేనలో అత్యాధునిక ఫైటర్ జెట్లు రఫేల్, మిరాజ్ 2000తో పాటు పాక్కు గురిపెడుతోంది. యుద్ధ విమానాలు, క్షిపణులతో విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్, దానికి తోడుగా యుద్ధ నౌక ఐఎన్ఎస్ సూరత్ పాక్ దిశగా కదులుతున్నట్టు సమాచారం. ఇప్పటికే ఆర్మీ చీఫ్ ద్వివేది శ్రీనగర్ చేరుకున్నారు. ఎల్ఓసి దగ్గర పరిస్థితులను ఆయన సమీక్షిస్తున్నారు. వివిధ దళాలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. యుద్ధానికి మేము సిద్ధమని ఇండియన్ ఆర్మీ వీడియో కూడా విడుదల చేసింది. కేంద్ర ప్రభుత్వం త్రివిధ దళాల అధిపతితో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సులకు చెందిన అత్యున్నత అధికారులతో సిడిఎస్ భేటీ అయ్యారు. కేంద్ర రక్షణ శాఖ మంత్రితో సిడిఎస్ జనరల్ అనిల్ చౌహాన్ సమావేశమయ్యారు. సోమవారం మోదీతో కూడా రాజ్నాథ్ సింగ్ భేటీ అవ్వడం ఉత్కంఠతను నెలకొల్పింది. ఏ క్షణమైనా కీలక ఆదేశాలు వెల్లడయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్పై యుద్ధం చేయాలంటూ, పాక్ ఆక్రమిత కశ్మీర్ను స్వాధీనం చేసుకోవాలంటూ భారతీయుల నుంచి గట్టిగా డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఎన్నాళ్ళు ఈ ఉగ్రదాడులు, ఎన్నాళ్ళు భరించాలి, ఎన్నాళ్ళు ఉపేక్షించాలనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇందుకు తగ్గట్టుగానే శత్రువులు కలలో కూడా ఊహించని విధంగా విరుచుకు పడతామని, ప్రతీకారం ఖచ్చితంగా ఉంటుందని, గట్టిగా గుణపాఠం చెబుతామని ప్రధాని మోదీ వార్నింగ్ ఇచ్చారు. అటు పాకిస్తాన్ కూడా సరిహద్దుల్లో సైన్యాన్ని అప్రమత్తం చేసింది, క్షిపణి పరీక్షలను సిద్ధం చేసింది, సరిహద్దుకు ఆయుధాలను తరలిస్తోంది. బోర్డర్లో ఉద్రిక్తత పెరుగుతున్న నేపథ్యంలో సమీప గ్రామాల్లోని రైతులకు కూడా భారత భద్రతా దళాలు అప్రమత్తం చేస్తున్నట్టు తెలుస్తోంది. పంజాబ్ సెక్టార్లో 530 కిలోమీటర్ల మేర విస్తరించిన ఇండో పాక్ అంతర్జాతీయ సరిహద్దులపై ఉన్న జీరో లైన్కు భారత్ వైపు ఉన్న సరిహద్దు కంచెకు నడుమ ఉన్న పొలాల్లో కోతలను 2 రోజుల్లోగా అంటే సోమవారంలోపు పూర్తి చేయాలంటూ అధికారులను ఆదేశించినట్టు సమాచారం. ఈ నియంత్రణ రేఖకు ఆనుకొని సుమారు 45,000 ఎకరాల సాగు భూములు ఉన్నాయి. వారంతా అక్కడ గోధుమలు పండిస్తున్నారు. యుద్ధం వస్తే రైతులకు ఇబ్బందులకు గురవుతారనే నేపథ్యంలో వెంటనే వారు పండించిన పంటను కొనుక్కోవాలని సూచిస్తున్నారు. మరోవైపు భారత్ పాకిస్తాన్ మధ్య దౌత్య సైనిక ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకోవడంతో కశ్మీర్ ప్రజలు ప్రభుత్వం నిర్మించిన బంకర్లలో ఆశ్రయం పొందేందుకు సిద్ధమవుతున్నారు. బంకర్లలో తల దాచుకునేందుకు ఆయా బంకర్లను శుభ్రం చేసుకుంటున్నారు. ఇరు దేశాల సరిహద్దుల్లో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఏ క్షణమైనా పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధం జరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది.